హైడ్రా హైదరాబాద్ నగరంలో ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చినటువంటి ఒక ఐడ్రా పేరు పెట్టి ఎక్కడైతే చెర్లు ఉన్నాయో ఆ చెల్లలో అక్రమానికి గురైనటువంటి చర్లన్నిటి కూడా మంచి చేయాలి అన్నటువంటి ఆలోచన ఆ చెర్లలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బడాబాబులు కానీ వీళ్ళందరినీ కూడా కబ్జకు గురైనటువంటి ఆలోచన ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు గతం నుంచి కూడా నడుస్తూ ఉంది దానికి ముఖ్యమంత్రి గారికి వలన ప్రజలకు మంచి జరగాలని ముఖ్యమంత్రి చేసినటువంటి హైడ్రా ఏదైతే ఉందో దానికి నేను పూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఒక మంచి ఆలోచన హైదరాబాద్ నగరం కూడా హైదరాబాద్ వాసునిగా హైదరాబాద్లో ఉన్నటువంటి మాకు ఎక్కడ హైదరాబాద్ అంటేనే మాది హైదరాబాద్ వాసునిగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చర్యలు ఏవైతే హైదరాబాద్ నగరం ఉన్న చెర్లు గొల్చుకట్టు చెరులు చాలా మటుకు హైదరాబాద్ తెలంగాణలో గొల్చుకట్టు చెర్లు అనేటివి ఉంటాయి చిరటూ చెరువు నాలా ఉంటాయి నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే హైడ్రా ఉన్నట్టు కంపెనీస్టర్ గారు కూడా చెరువు చెరువుతో నాలా ఉన్నాయి ఆ చెరుటూ చెరువు నాలా ఉన్నటువంటి గొలుసుకట్ల చెరువులని నాలలలో కూడా రెండు వందల ఫీట్ల నాలలు నూట యాభై ఫీట్ల నాలలు నూరు ఫీట్ల నాలలు ఇవన్నీ ఉన్నాయి దానికి కూడా ఆక్రమానికి గురయ్యాయి మరి ఆ చెరువును రక్షిస్తూ చెరువును ఇమీడియట్గా మనం ఎప్పుడైతే చెరువు మీద అక్రమాలు తొలగించామో తెలిగించిన వెంటనే దాన్ని ఇమీడియట్గా టేకప్ చేసి ఇమీడియట్గా అభివృద్ధి కార్యక్రమం చేసి దాన్ని డెవలప్ చేసినట్టుంటే పూటిగా తీసినట్టుంటే గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి ఎంబడే ఆ చెరువు ఉన్నటువంటి ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే మిగిలిపోయిన ల్యాండ్ ఉందో దానిలో కాపాడుకుంటే ఇమీడియట్గా నిధులు కూడా శాంక్షన్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తిస్తూ ఉన్నారు మరి ఇలా చాలా మటుకు పట్టదారులు ఉన్నారు కొంతమందిగా సికిమ్ ల్యాండ్ ఉన్నాయి ఎఫ్టేలో ఉన్నటువంటి పట్టదారులు ఉన్నారు ఆ పట్టదారులు ఉన్నటువంటి వాళ్లకు మరి మీరు టీడీఆర్ ఇచ్చి వాళ్ళను పక్క దొరుకుతారా మరి వాళ్ళకు కూడా ఏదైనా ఒకటి ఒక ఆలోచిత చెప్పాల్సిన అవసరం కమిషనర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లోబడి ఉన్న పట్టదారుల పరిస్థితి ఏంటి అంటే పట్టదారులు ఉన్నటువంటి వాళ్ళు గతంలో హైదరాబాద్ పేదవధానం పెద్దగైంది కాబట్టి పట్టదారులు ఇప్పుడు ఎవరు కూడా వైసాగం చేసుకున్న ఆలోచన లేదు కాబట్టి పట్టదారులు పోయి కోర్టుకు వెళ్ళినప్పుడు వాళ్ళ కోర్టు కూడా స్టే ఇచ్చినటువంటి సందర్భాలు చూశాం కాబట్టి వాళ్ళకు టీడీఆర్ ఏమని చెప్పి నేను విజ్ఞప్తి చేసి టీడీఆర్ ఇచ్చి ఆ ఉన్నటువంటి ల్యాండ్ని మీరు టేకప్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను మీ దారా నేను గుర్తూ ఉన్నాను మరి గతంలో నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు చెర్లలో వాళ్ళు పుణ్యానికి కూడా కట్టుకోలేదు మంది ఎవరో వచ్చి అమ్మి నిరుపేదలు కొనుక్కున్నారు మరి అలా పరిస్థితి ఉంది మా దగ్గరకు చెరువు ఉంటుంది దాని పేరే రాజీవ్ గాంధీ నగర్ అని పేరు ఉంది గతంలో మీ నాయకుని పేరు పెట్టాను మరి ఇప్పుడు ఇప్పుడు చూస్తే కొంతమంది చెర్ల ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి దాని పరిస్థితి ఆ నిరుపేదల పరిస్థితి ఏంటి అదేవిధంగా ఇలా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చాలా కష్టపడి వాళ్ళు ఉద్యోగంలో పైసలు లేక లోన్లలో పోయి వాళ్ళు కొనుక్కుంటారు కొనుక్కున్నప్పుడు వాళ్ళు పేపర్ చూస్తారు యాక్చువల్గా మున్సిపల్ పర్మిషన్ ఉందా హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందా అన్నీ చూసే కొను చూసే కొనుక్కుంటారు మరి మీరు వచ్చేసి అది చర్లా ఉందని చెప్పి ఇమీడియట్గా డిమాలిషన్ చేస్తారు డిమాలిషన్ చేశారు మరి ఇప్పుడు కొనుక్కున్నటువంటి వాటి పరిస్థితి ఏంటి డబ్బులు ఇప్పిస్తారా మరి ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషన్ కానీ హెచ్ఎండిఏ కమిషన్ కానీ అదేవిధంగా మున్సిపల్ కమిషన్ సస్పెండ్ చేస్తారా దాని బదులు ఎవరైతే బాధితులు ఉన్నారో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ అదేవిధంగా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో టౌన్ ప్లానింగ్ అధికారులే కానీ హెచ్ఎండి అధికారులు కానీ వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకుంటారు అంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ చూస్తే ఈరోజు కొంతమంది నిరుపేదలు కొనుక్కున్నారు కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కొనుక్కున్నారు కొంతమంది బిజినెస్లు కొనుక్కున్నారు కొంతమంది ఏదైనా షాప్ పెట్టుకుని కొనుక్కున్నారు వాళ్ళ పరిస్థితి ఏంటంటేది కూడా వాళ్ళకి క్లారిటీ అయ్యాలి వాళ్ళు ఏ రకంగా రిక్వైర్ చేసి వాళ్ళకి ఇస్తారు వాళ్ళు లేకపోతే వాళ్ళు అనేది మీరు నిజంగా అక్కడ ఉన్నటువంటిది చూడకుండా కొన్నానడానికి కారణం ఏంటంటే మీరు ఇచ్చిన పర్మిషనే ఈ రోజున వాళ్ళు లోన్ తీసుకోవడం కానీ వాళ్ళకి వచ్చినటువంటి ఆలోచన ఉంటుంది ఇప్పటికే కొన్ని బిల్డింగ్లలో లోన్ తీసేసుకొని వాళ్ళ నిర్ణయాలు కూడా వాళ్ళ పేమెంట్ కట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి అది కూడా ఒకసారి ఆలోచన చేయండి ఎందుకంటే ఒక స్టెప్ మంచి స్టెప్ వేసేటప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి ఆ కష్టాలను మనం బాగా చెప్పుకోవాలంటే ఒక్కొక్క చెరుటు ఒక్కొక్క కాన్ఫరెన్స్లో ఉన్న చర్యల మీద ఒక విశ్లేషణ ఒక ఆఫీసర్ని ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక కాన్సెన్స్ ఉన్నటువంటి మనకున్న ఇరవై నాలుగు ముప్పై కాన్సెన్స్ ఉన్నాయి ఆ ఇరవై నాలుగు ముప్పై కాన్సరెన్స్లో ఒక కాన్సెప్స్ ఒక నోడల్ ఆఫీస్ వేసి ప్రత్యేకంగా చెర్ల మీదనే దాన్ని ఏం చేస్తే బాగుంటుందని పెట్టి ఇది ఒక హైదరాబాద్ ఎమ్మెల్యేలను కూడా హైదరాబాద్ సంబంధించిన ఎంపీలను కానీ హైదరాబాద్ ప్రజాప్రతినిధులను కూడా ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ రకంగా చేయబోతున్నామని చెప్తే ఇది బాగుంటుంది ఎందుకంటే హైదరాబాద్ ప్రజలలో భయబాధలు కొంతమంది భయపడతా ఉన్నారు కాబట్టి దీన్ని పూర్తిగా తొలగించాలి కొంతమంది హర్సిస్తారు కొంతమంది బాధపడతారు నష్టపోయినోడు బాధపడతాడు నష్టపోయినోడు ఆశిస్తారు నిజంగా ఇది ఒక మంచి కార్యక్రమమే నా ఉద్దేశంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ రోజున గుర్రం డెక్క విపరీతం పెరిగి దోమ హైదరాబాద్ నగరంలో దోమలు విపరీతమైనటువంటి దోమ వస్తూ ఉంది ఆ గుర్రం డెక్క ఎందుకు వస్తుందంటే ఆ పోయి డ్రైనేజ్ కలవడం వల్ల గుర్రం డెక్క ఏర్పడతా ఉంది ఆ గుర్రం డెక్క పోవాలంటే మనం డ్రైనేజ్ వ్యవస్థను చర్ల కలగకుండా చేసేటువంటి కార్యక్రమం అని కూడా ఒక చేయాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే గుర్రం డెక్కనుక మనం దాన్ని చేయగలిగినట్టుంటే బ్రహ్మాండంగా చేయవచ్చు మా కేటీ రామారావు గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి చర్లన్నింటికి ఎస్టీపీలు పెట్టడం కార్యక్రమం చేసాం ఇప్పటికే మా కుక్పల్లి కాన్ఫరెన్స్లో ఎస్టీపీలు కనీసం ఒక పది చెట్లు తొమ్మిది చర్లుగా ఎస్టీపీలు కంప్లీట్ అయ్యి అయినాయి ఇంకొక టెన్ పర్సెంట్ ఉన్నాయి ఆ ఎస్టీపీలు ఎందుకు పెట్టామంటే చెర్లలో నీళ్ళు పోకుండా ఉన్నటువంటి డ్రైనేజీని ఎస్టీపీ ద్వారా ఫిల్టర్ చేసి మళ్ళీ చర్ల వదిలి దాని ఫిల్టర్ ద్వారా చేసినట్టుగా గొలుసు గొలు ఏ రకంగా చేశామో ఈరోజు ఆ కుకుట్పల్లి కాన్ఫరెన్స్లో ఎస్టీపీలు కూడా ఆయన బ్రహ్మాండం చేశాము కొన్ని ఎస్టీపీలు అయితే చర్యలనే మరి కట్టాము మనం మరి దాని ఆలోచన ఏంటి ఇవన్నీ కూడా న్యాయపరంగా ఉన్నటువంటి ఆలోచనతోని న్యాయ నిపుణులతో చర్చించి చిరుటూ హైదరాబాద్ నగర ప్రజలను మంచి ఉద్దేశం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను మీరు తీసుకున్న నిర్ణయానికి నేను పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాను కానీ ఇవన్నీ ఆలోచించండి చేయండి ఇవాళ మా దగ్గర బోయిన్చెరు ఉంది భోయినపల్లిలో అక్కడ సుమారుగా నలభై సంవత్సరాల కిందనే కట్టుకున్నారు అక్కడ నలభై సంవత్సరాలు ఎస్సీ కానీ మొత్తం ఎస్సీలే ఉంటారు అక్కడ కట్టుకున్నారు వాళ్ళకి అన్ని టాక్స్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి మరి ఇవాళ మీరు నోటీసులు ఇచ్చారు మరి అలా పరిస్థితే ఏంటి మరి నలభై ఏళ్ళ కింద కట్టుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇవాళ వచ్చేసి బీద ప్రజల మీద నోటీస్ ఇవ్వడం వల్ల దానికి ఏం చేశారు మీరు ఒక గుడి కూడా ఇచ్చారు మీరు గుడి కూడా మీరు ఇలా మన నోటీస్ ఇచ్చారు గ్రేవి గార్డ్కి ఏనికి అవకాశాలు లేవు గ్రేవ్ గార్డు పెట్టుకునే అవకాశం ఉంది కానీ గ్రేవ్ గార్డ్ కూడా మీరు నోటీసులు ఇచ్చారు ఆశ్చర్యం ఏంటంటే ఓ టెంపుల్కి ఇచ్చారు నోటీస్ అంటే టెంపుల్లకు ఇవ్వచ్చా ఎఫ్టేలు అందులో ఉన్నటువంటి నలభై ఏళ్ళ కింద టెంపుల్ ఆ టెంపుల్కి ఇచ్చారు మీరు మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టారంట జీహెచ్ఎంజీ బిల్డింగ్ కట్టారు మరి దాని పరిస్థితి ఏంటి గ్రేవి గార్డు ఉంటుంది చెల్లల్లో చాలా మట్టుకు ఎక్కువ పెద్దలు ఉన్నప్పుడు చాలా మటుకు చెల్ల పక్కకి గ్రేవీ యార్డ్ పెట్టారు వాళ్ళు కట్టారు దానిలో నోటీస్ ఇచ్చారు మరి ఇవన్నీ తీస్తే ప్రజలలో ఏ రకంగా బాధపడుతున్న ఆలోచన చేసుకోమని చెప్పి నేను హైడ్రా కమిషనర్ గారికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఖచ్చితంగా దీన్ని మీరు చేసే పని దానికి నేను పూర్తిగా ఒక శాసనసభ్యునిగా నేను మద్దతు ప్రకటిస్తూ ఉన్నాను నేను చేసే పనిలలో ఎంబడే దాన్ని ఏ రకంగా బీద ప్రజలకు అన్యాయం జరగకుండా అదేవిధంగా ఉన్నటువంటి ఎక్కువే భూమిని ఎంబడే దాన్ని టేకప్ చేసి డబుల్ డెవలప్ చేసే విధంగా అదేవిధంగా ఉన్నటువంటి పట్టదాలకు టీడీఆర్ చేసి పట్టదాలను కూడా తొలగించే విధంగా ఉంటే చర్యలు ఇంకా బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను రాజకీయాలకు అతీతంగా చేయండి రాజకీయాలకు కక్షగా కక్షపూర్తకంగా చేయదని చెప్పి విజ్ఞప్తిస్తూ ఉన్నాను ఒక్కొక్క పార్టీ చూస్తే ఇలా బీజేపీ పార్టీ చూస్తే రాష్ట్ర అధ్యక్షుడు ఒక మాట మాట్లాడుతున్నాడు వాళ్ళ ఎంపీ ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు ఈ రకమైనటువంటి కక్ష సాధింపులు పోకుండా మీ వ్యక్తిగత కక్షలతోని ఒక పార్టీని టార్గెట్ చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీరు చేసే పనికి ఒక శాసనని మద్దతు ప్రకటిస్తాం తప్ప బీద ప్రజల దగ్గర కావద్దు అదేవిధంగా ఇలా నలభై వేల మంది డబుల్ బెడ్రూమ్లు ఆ ప్రభుత్వం మా ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష ఇళ్ళు కట్టాం అరవై ఒక వేల మంది డబల్ బెడ్రూమ్లు ఇచ్చాం ఇంకా నలభై వేల డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి డబల్ బెడ్రూమ్లు ఏవైతే ఎక్కడెక్కడైతే ఈ చెన్నలలో కొద్ది ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళు కానీ నాలల్లో ఉన్నటువంటి ఎఫెక్ట్ అయినటువంటి అన్న అందరూ కూడా ఆ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి అందరూ కట్టేయండి ఇప్పటికీ ఉన్నాయి కావాలంటే నలభై వేల మంది ఉన్నారు కాబట్టి పదో పన్నెండు వేల మంది మూసినది మీద కానీ ఇక్కడ కానీ ఇక్కడ నాలల మీద కొంతమంది ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా తొలగిచ్చి వాళ్ళు ఎంబడే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి అది ఇమీడియట్గా నాలను కూడా టేకప్ చేయమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను ఎందుకంటే ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి ఆ ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లో ఆ రకంగా ఇచ్చినట్టుంటే నాలలు ఫస్ట్ నాలలు చర్యలు చేయాలి నాలెలు చేయకుండా చర్యలు చేస్తే కూడా పెద్ద ఉపయోగపడదు నాలలను కూడా మీరు టేకప్ చేయమని చెప్పి నేను విజ్ఞప్తి ఉన్నాను